మేము యుఎస్లో పిట్స్బర్గ్కి దగ్గరగా ఉండే ఒక ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ నెమళ్ళని చాలా చక్కగా స్వేచ్ఛగా పెంచుతున్నారు. అవి వాటి ఇష్ట ప్రకారం అక్కడంతా తిరుగుతూ ఉంటాయి. నెమలి ఈకలు శ్రీకృష్ణుడు ధరించారు కాబట్టి వాళ్ళు నెమళ్ళని పవిత్రంగా భావించి అక్కడ స్వేచ్ఛగా పెంచుతున్నారు. మేము చూడ్డానికి వెళ్ళినప్పుడు చాలా నెమళ్ళు కనిపించాయి. చాలా రంగుల్లో, గ్రే కలర్లో, వైట్వి, తర్వాత మామూలు నెమళ్ళు, మామూలు కలర్లో ఉండే నెమళ్ళు, ఇవన్నీ కనిపించాయి. వాటిని గింజలు వేసి చాలా శ్రద్ధగా ఇక్కడ పెంచుతున్నారు వాళ్ళు. చాలా బాగుంటుంది మనకి చూసేదానికి. చూడండి ఎలా ఉన్నాయో నెమళ్ళు. అవి స్వేచ్ఛగా మనతో పాటే తిరుగుతుంటాయి అక్కడ. చాలా బాగా అనిపిస్తుంటుంది మనకి. మామూలుగా నెమళ్ళు అమెరికాలో పెరగవండి.